అందరికీ నమస్కారం. నా పేరు రజియా. నేను దుత్తలూరు మండలం నందిపాడు వివోఏగా గత 13 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ వీడియో నా చివరి వీడియోగా నేను మాట్లాడేందుకు ధైర్యం చేసి మాట్లాడుతున్నాను. ఒక మనిషి చనిపోవాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఎలా చనిపోతున్నారని చెప్పని నేను అనుకుంటాను. రకరకాల వేధింపులతో, ఒత్తిళ్లతో చాలామంది చనిపోతారు. అది నాకు ఈరోజు తెలుస్తుంది. ఎందుకంటే నేను వాళ్ళలాగే నాకు బాధాకరంగా ఆరు మంది వ్యక్తుల వల్ల నేను తట్టుకోలేక నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పేందుకు నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను ఎంత ఎలాంటి పనులైనా చేయగలుగుతా కానీ, కష్టమైన పనులు చేయగలుగుతా కానీ, రకరకాల వేధింపులు తట్టుకోలేక ఈ వీడియో తీసేందుకు నా చావు కారణానికి పౌలు అనే వ్యక్తి సూర్య పేపర్లో పనిచేస్తున్నాడు. అతను హెచ్డి సంబంధించిన ఇప్పుడున్న లక్ష్మి అనే సిసి సారు, సభ్యులు భానువెన్నెలనే సుబ్బమ్మ, రేచల్, ఉమా, ఆశ, ఈ నలుగురు ఒక గ్రూపుకి సంబంధించిన, భానువెన్నెల అనే గ్రూపుకి సంబంధించిన సభ్యులు. వీళ్ళు క్యాస్ట్ ఫీలింగ్తో ఎస్సీలు ఏం చేసినా చెల్లొద్దని చెప్పని ఈ హెచ్డి అయిన లక్ష్మీ సారు వాళ్ళ కోడలు వరుసతో భవాని అనే అమ్మాయికి ఉద్యోగం కొరకు నన్ను కారణం లేకుండా గ్రూపులని రకరకాలుగా మాటలతో అక్కడుండే ప్రజల్ని రకరకాలుగా వార్తలు పుట్టిస్తూ తింటున్నాను, పొదుపుల్లో రకరకాలుగా కట్టే డబ్బులు ఎక్కువ కట్టిస్తున్నానని చెప్పి రకరకాలుగా చెప్తూ సభ్యుల నుంచి నాకు ఫోన్లు రకరకాలుగా చెప్తా నాకు ఫోన్లు చేసి, ఏందమ్మా ఇట్లా ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, నువ్వు పనిచేసినందుకు ఏ రోజు ఏ మాట లేదు, కానీ ఈ గ్రూప్ వాళ్ళు ఎందుకు ఈ రకం చేస్తున్నారు, భానువెన్నెల అనే గ్రూప్ వాళ్ళు. ఈ పాలెంలో మేము ఎప్పుడు ఏ రోజు మేము ఎప్పుడు ఇలాంటి మాటలు మేము వినలేదు, ఈ గ్రూప్ ఎందుకు చేస్తున్నారని సభ్యులు రకరకాలుగా నన్ను అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. నేను అందరికీ సమాధానం చెప్పుకుంటూ నా పనిని నేను చేసుకుంటూ చేసుకుండగా నిన్న నైటు కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి నువ్వు ఎస్సీల్ని ఇట్లాగా బూతులు మాట్లాడుతున్నావు, ఎందుకు ఎలా ఇటు బూతులు మాట్లాడుతున్నావు అని చెప్పని కంప్లైంట్ ఇచ్చారు నీ మీద. నువ్వు ఎక్కువ డబ్బులు వసూలు చేసి తిన్నావు అని చెప్పని చెప్పిండ్రు. కానీ ఆ గ్రూపుకి సంబంధించిన లెక్కలు మొత్తము నేను కట్టిన మొత్తం కట్టాల్సింది కట్టినది వాళ్ళ దగ్గర స్లిప్పులు లేకపోయినా నేను అన్ని లెక్కలు చూపించి ఈ ఎంతైతే నువ్వు మీరు కట్టాల్సింది ఇంత కట్టారని చెప్పని ఏ పేరు ఆధ్వర్యంలో పేపర్లు పెద్ద పేపర్లు నన్ను దుత్తలూరు మండలంలో పేపర్లుగా పేపరు ఈనాడు పేపర్ సంబంధించిన సారోళ్ళు ఇంకా కొంతమంది పెద్ద మనుషులు వచ్చి అక్కడ లెక్కలు చూసినా కూడా ఈ గ్రూపు వాళ్ళు నన్ను పర్సనల్గా నన్ను తీసేందుకు రకరకాల మాటలతో ఒత్తిడి చేస్తున్నా ఈ కేసు నువ్వు ఇట్లాగ నన్ను పరువు మానం తీస్తుంటే నా భర్తకి చిన్నతనంగా ఉంది. నా వల్ల నా భర్తకి మాట రాకూడదని నేను ఓర్చుకోలేక, వీళ్ళతో మాట్లాడలేక, నేను తిరగలేక, బయట ఏడంటే తిరగలేక లాస్ట్కి నేను చనిపోవాలని చెప్పని ఈ వీడియో తీసి మీ అందరికీ నాకు నా ఈ బాధని మీకు తెలుపుకుంటూ నేను చావాలని ఈ వీడియో తీస్తున్నాను. నా చావు కారణం ఈ 6 మంది వల్ల, ఈ 6 మంది ఒత్తిడి వల్ల నేను ఈ పని చేసుకుంటున్నాను. ఇదే నా చివరి మాటలుగా మాట్లాడుతున్నాను. బహుశా ఈ వీడియో చూసే నేను ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నన్ను క్షమించండి.